ఇంకా నేరుగా రాజు వెళ్ళబోయేసరికి ఇంకా రుద్రాని ఆపే ప్రయత్నం చేస్తుంది. ప్లీజ్ అండి, మీరు అడ్డు రాకండి అని చెప్పి రాజు అక్కడి నుంచి కూడా తప్పించుకుని వెళ్తాడు. వెళ్ళి నేరుగా కావ్య గదిలోకి వెళ్తాడు. కావ్య గదిలోకి వెళ్ళేసరికి ఈయన వచ్చేసారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది కావ్య. అది కళావతి గారు అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పాను కానీ నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. ఇప్పుడు నేను మాట్లాడే విషయం నా లైఫ్కి సంబంధించిన విషయం. మీరు నా లైఫ్ గురించి మీరు ఆలోచించి నిర్ణయం చెప్పండి. అలాగని సంవత్సరాలు సంవత్సరాలు నిర్ణయం చెప్పడానికి తీసుకోవద్దు. నాకు ఏదైనా సరే మొహం మీదే నిర్ణయాన్ని చెప్పేయండి. మీకు అర్థమయ్యే ఉంటుంది, కానీ నా నోటితో నేను చెప్పాలి కదా. అమ్మని అడగందే అన్నమైనా పెట్టదు అని మిమ్మల్ని కూడా నా మనసులో మాట మీకు చెప్పందే మీకెలా తెలుస్తుంది? ఒకవేళ తెలిసినా మీరు బయట పడరు కదా, అందుకోసమే అని చెప్పనేసరికి ఇప్పుడు ఏంటి అని చెప్పాను కానీ అది కళావతి గారు అది అది అని చెప్పాను కానీ బావా అంటూ గట్టిగా హాల్లోంచి పిలుస్తుంది. ఏ యామిని, ఇక్కడికి ఎందుకు వచ్చావు అనగాని మా బావ కోసం వచ్చాను. ఎవరే నీ బావా? రాజ్ నీ బావా? నా కొడుకు అని చెప్పి అపర్ణ అనగాని మీ కొడుకు ఎప్పుడో గతాన్ని మర్చిపోయాడు. అదే గనక గుర్తుంటే తన భార్యకే ప్రపోజ్ చేయడానికి మా బావ ఇప్పుడు అంతారాటం చూపించేవాడు కాదు కదా అని చెప్పనేసరికి ఈ విషయం నాకెలా తెలిసింది అనుకుంటున్నారా? ఖచ్చితంగా తెలుస్తుంది, తెలుసుకుంటాను కూడా. బావా కళావతి అంటూ గట్టి గట్టిగా పిలుస్తుంది. ఇదేంటి యామిని ఇక్కడికి వచ్చింది అని ఇద్దరు కూడా అనుకుని పైనుంచి చూసేసరికి పైనుంచి రా బావా, ఈరోజు నీకు కళావతి నిజస్వరూపం ఏంటో చూపిస్తాను అంటూ ఇంకా యామిని రాజుని కళావతిని కిందకి దింపేసరికి ఇంక ఈ లోపు అందరూ కూడా వచ్చేస్తారు. ఏంటి యామిని ఇక్కడికి ఎందుకు వచ్చావు? అయినా నేను ఇక్కడికి వచ్చానన్న విషయం నీకెలా తెలుసు? నేను ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి వస్తున్నావేంటి యామిని? నన్ను ఫాలో అవుతున్నావా, నన్ను అనుమానిస్తున్నావా అని చెప్పాను. కానీ నువ్వు ఏమైనా అనుకో బావా, చాయిస్ is yours. కానీ ఈరోజు నువ్వు కళావతికి ప్రపోజ్ చేసి నన్ను రిజెక్ట్ చేయాలని చూస్తున్నావు కదా, నీకు కళావతి గురించి ఒక దారుణమైన గుండె పగిలే నిజం చెప్తాను. ఆ నిజం విన్న తర్వాత కూడా నువ్వు కళావతికే ప్రపోజ్ చెయ్యాలి అనుకుంటే నాకెలాంటి అభ్యంతరం లేదు. నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి రాకపోయినా పర్వాలే, ఇక్కడే ఉండి తననే పెళ్లి చేసుకుని ఈ ఇంట్లోనే ఉండిపో, నేను నీకు మళ్ళీ కనిపించను అని చెప్పనేసరికి ఏంటా కళావతి గారి గురించి నువ్వు తెలుసుకో, నువ్వు నాకు చెప్పే నిజం అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం బావా చెప్తాను. ఏంటి కళావతి? ఓ మా బావ నీకు I love you చెప్పేస్తాడు, యాక్సెప్ట్ చేసి పెళ్లి చేసుకుందామని కలలు కన్నట్టున్నావే రాత్రంతాను, కళ్ళు కూడా బాగా ఎర్రగానే ఉన్నాయి అని చెప్పి ఇంకా కావ్య చుట్టూ తిరిగి ఇంతకీ ఇది ఏం చేయాలనుకుంటుంది, ఏం చేస్తుంది, నా చుట్టూ ఎందుకు తిరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది ఇంకా కావ్య అయితే ఒక్కసారిగా కావ్య మెడ భుజం మీద చేయి వేసి మెడలో ఉన్న తాలిబొట్టును కాస్త తీసి పైకి చూపిస్తుంది. ఒక్కసారిగా రాజుతో పాటు అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఏంటి కళావతి గారు, మీకు ముందే పెళ్లి జరిగిందా అని చెప్పనేసరికి ఇంకేం చెప్తుంది, ఏంట్రామ్ నీకు మెడలో మంగళసూత్రం ఉంటే పెళ్లి జరిగిందన్న విషయం తెలీదా ఏంటి? పెళ్లి జరిగింది కాబట్టే కదా మెడలో మంగళసూత్రాలున్నాయి, అది కూడా తెలియని అమాయకుడువా ఏంటి అని చెప్పనేసరికి, చెప్పండి కళావతి గారు, మీకు ముందే పెళ్లి జరిగిందా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. బాబు రాజ్, అది కాదు మేము చెప్పేది అనగాని, వద్దండి, మీరు చెప్పింది చాలు, నేను విన్నది చాలు. ఇన్ని రోజులు నేను మీరంతా మంచివారు, కళావతి గారిని పెళ్లి చేసుకోవాలి, ఇంట్లోనే మీ అందరి ముందు ఉండాలి అని అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, మీరంతా నన్ను మోసం చేసి పెళ్ళైన కళావతి గారికి నాకు ఇచ్చి పెళ్లి చేయాలని ప్లాన్ చేశారని ఇప్పుడు అర్థమవుతుంది. నేను కళావతి గారు నాకు నిజంగా చెప్పుంటే నేను యాక్సెప్ట్ చేసి ఆవిడ్ని పెళ్లి చేసుకునేవాడిని. వాళ్ళ ఆయన వదిలేసి ఉండొచ్చు, ఏదో జరుగుండొచ్చు, పెళ్ళైనా కానీ నేను కళావతి గారినే పెళ్లి చేసుకునేవాడిని. కానీ మీరు నన్ను మోసం చేశారు. కళావతి గారికి పెళ్ళయిందన్న విషయాన్ని దాచిపెట్టి మరీ కళావతి గారికి నాకు పెళ్లి చెయ్యాలనుకున్నారు. అందుకే నేను అస్సలు ఒక్క క్షణం కూడా ఉండనని చెప్పి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి చెప్పాను కదా బాబా, వాళ్ళు మోసం చేసే వాళ్ళని, నువ్వు నా మాట వినిపించుకోకుండా కళావతి వెనకాలే తిరిగి మోసపోయావు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా రాజు గదిలోంచి బయటికి రాడు. కావ్య, అపర్ణ ఎవరు ఫోన్లు చేసినా ఫోన్లకి రెస్పాన్స్ కూడా ఇవ్వడు. ఇవ్వకపోయేసరికి పెళ్లి రోజు రానే వచ్చేస్తుంది. ఇంకా రాజు కావ్య తనని మోసం చేసింది అని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. యామిని తండ్రి అంతా గమనిస్తూ ఉంటాడు. పాపం రాజు తను కట్టిన తాళిని తీసి కావ్య ఎవరు, నీ భర్త ఎవరు అని కావ్యని నిలదీశాడు. నిందించి కావ్యను వదులుకుని యామినిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. పాపం యామినితో పెళ్లి జరిగాక రాజుకి గతం గుర్తొస్తే రాజు పరిస్థితి ఏంటి, ఇప్పుడు కావ్య పరిస్థితి ఏంటి? ఇప్పుడు యామిని గురించి బయట పెట్టలేదు, తనే తన భార్య అన్న విషయం బయట పెట్టలేదు. పెట్టకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో రాజ్కి యామినికి పెళ్లి జరగకూడదు. నాకు ఒక కూతురుంది, కూతురుండి కూడా మరొక అమ్మాయికి నేను అన్యాయం చేయలేను అని చెప్పి ఇంకా యామిని తండ్రి ఫిక్స్ అవుతాడు. ముభావంగానే ఉంటాడు. ఎవరికి ఎలాంటి అనుమానం రాదు. బాగానే ఉంది, బాగానే ఉన్నాడు అని అనుకుంటారు. కానీ నిజానికి యామిని తండ్రి మనసులో ఏముందనేది ఎవరికీ తెలియదు కదా.
పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ని చేసి ఇంకా కళ్యాణ మండపానికి వెళ్ళిపోతారు. కళ్యాణ మండపానికి వెళ్ళి కళ్యాణ మండపంలో ఇంకా పెళ్లి పీటల మీద కూడా కూర్చోబెట్టేస్తారు. యామిని తండ్రి ఎప్పుడెప్పుడు చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. చెప్పేసరికి ఇంకా బెల్లం జీలకర్ర పెడదామని అరిచేతిలో బెల్లం పెట్టుకునేసరికి ఒక్క నిమిషం రాజ్ అని చెప్పాను కానీ, ఏంటి అంకుల్ నా పేరు రామ్ అయితే రాజ్ అని పిలుస్తున్నారు అని చెప్పాను కానీ, నీ పేరు రామ్ కాదు రాజే అని చెప్పనేసరికి, ఏంటి అంకుల్ జోక్ చేస్తున్నారా, నా పేరు రామే కదా అని చెప్పాను కానీ, కాదు రాజ్ నీ పేరు రాజే అని చెప్పాను కానీ, డాడీ ఏం చేస్తున్నారు అనగానే, నోరు మూసేయి, నేను నిజం చెప్పాలనుకుంటున్నాను, నోరు మూసుకుని ఉంటే బాగుంటుంది అని చెప్పనేసరికి, డాడీ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పాను కానీ, న్యాయం చేస్తున్నాను, కావ్యకి న్యాయం చేస్తున్నాను యామిని, నీలాంటి దుర్మార్గురాల్ని పెళ్లి చేసుకుని రాజు జీవితాంతం బాధపడడం కంటే తన గతం మర్చిపోయినా తన భార్య దగ్గరికి వెళ్ళడమే మంచిది అని చెప్పాను కానీ, ఏంటంకుల్ నా భార్య అంటున్నారు అని చెప్పాను కానీ, నువ్వు ఏ తాళినైతే తీసి కావ్య మెడలో ఉందని చూసి నీ భర్త ఎవరు అని నిలదీసావు కదా, ఆ భర్త ఎవరో తెలుసారు నీకు రాజ్ అని చెప్పాను కానీ, ఎవరు అంకుల్ అని చెప్పాను కానీ, నువ్వే ఆ కళావతి భర్తవు నువ్వే రాజ్, ఆ ఫ్యామిలీ అంతా నీదే, అక్కడ నువ్వు ఏ వరసలతో పిలుస్తున్నావో వాళ్ళంతా నీ ఫ్యామిలీ, దుగ్గిరాలింటి వారసుడివి నువ్వు, ఆ కళావతి అలియాస్ కావ్య భర్తవి నువ్వు. కానీ మా యామిని నిన్ను కావ్యని విడదీసి నువ్వు గతం మర్చిపోవడం తనకు అడ్వాంటేజ్గా తీసుకుని నిన్ను కావ్యని శాశ్వతంగా విడదీయాలన్న ఉద్దేశంతోనే యామిని ఎంత పెద్ద అబద్ధమాడింది, ఇంత మోసం చేసింది అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. ఏంటంకుల్ మీరు చెప్పేది అనగానే, అవును ఇదిగో మీ పెళ్లి ఫోటో అంటూ పెళ్లి ఫోటోను చూపించేసరికి ఇంకా యామిని లాక్కుంటుంది. యామిని లాక్కునేసరికి ఇలా ఇవ్వి యామిని అంటూ గట్టిగా కేక వేస్తాడు రాజైతే. ఇంకా యామిని దగ్గర నుంచి ఆ ఫోటో తీసుకుని చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఆ రోజు మెడలో తాళిని చూపించి కళావతిని నన్ను విడదీయాలని చూసావా, లేదంటే కళావతి గారిని నేను పెళ్లి చేసుకునేవాడిని, నువ్వు ఇక్కడి నుంచి కదిలావంటే నేను అస్సలు ఊరుకోను బావా అని చెప్పాను. కానీ ఎవరే నీకు బావా, అసలు నీకు నాకు సంబంధం లేదని మీ నాన్నే చెప్పిన తర్వాత నువ్వు నా మరదలవేంటి, నేను నీ బావనేంటి, నేను దుగ్గిరాలేంటి వారసుణ్ణి అంటూ ఇక రాజైతే యామిని చెంప పగలగొట్టి అక్కడి నుంచి కావ్య కోసం పరుగులు పెడతాడు. మరి కావ్య అక్కడ ఏ తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా రాజు గురించి రాజు వస్తాడని ఎదురు చూస్తుందా, లేక ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుంటుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.